విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర శుక్రవారం ఎంజీ రోడ్లో గల ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నందు వరద ప్రభావిత ప్రాంతాలకు జరిగే ఆహార పంపిణీ వాహనాలకు పరిశీలించారు. రోజుకు లక్షల్లో వెళ్లే భోజనం, త్రాగునీరు, పాలు, బిస్కెట్లను వాహనాల ద్వారా అవసరమైన ప్రతి ఒక్కరికి ఆహారం చేరేటట్టు చర్యలు తీసుకుంటున్నారు. అనంతరం మొగల్రాజపురంలోని P B Siddhartha arts and science కాలేజీలో వరద ప్రభావిత ప్రాంతాలలో యాపిల్ పళ్ళు, బిస్కెట్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్, నూడిల్స్ ప్యాకెట్లను ఒక ప్యాకెట్ల ప్యాకింగ్ చేస్తున్న సిబ్బంది, వాలంటీర్లను పరిశీలించారు. వాహనం ద్వారా బాధితులకు చేరేటట్టు చర్యలు తీసుకున్నారు. దాదాపు ఆరు లక్షల యాపిల్స్, ఆరు లక్షల బిస్కెట్ ప్యాకెట్లు, మూడు లక్షల వాటర్ బాటిల్స్, మూడు లక్షల పాల ప్యాకెట్లు, నాలుగు లక్షల నూడిల్స్ ప్యాకెట్లను వరద బాధితుల కోసం సిబ్బంది, వాలంటీర్లు ప్యాక్ చేసి వాహనాల ద్వారా వరద ప్రభావిత ప్రాంతాలకు తరలించారు.